సెంచూరియన్ వేదికగా ఉత్కంఠభరితంగా సాగిన హై స్కోరింగ్ మూడో టీ20లో దక్షిణాఫ్రికాపై భారత్ 11 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 4 టీ20ల సిరీస్తో 2-1 ఆధిక్యంతో నిలిచింది. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 219 పరుగులు చేసింది. అయితే దీనిలో మన భారత జట్టు తరఫున తిలక్ వర్మ సెంచరీతో కదం తొక్కాడు. ఇంకా man of the match award అందుకున్న తర్వాత తను ఏం చెప్పాడు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే తన సెంచరీకి కారణం కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. మూడో స్థానంలో బ్యాటింగ్ చేసే అవకాశాన్ని ఇవ్వడంతోనే ఈ సూపర్ ఇన్నింగ్స్ ఆడానని చెప్పుకొచ్చాడు. ఈ సిరీస్లో తొలి 2 మ్యాచ్ల్లో తిలక్ నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన సంగతి తెలిసిందే. అసలు తను దాని గురించి ఏమన్నాడంటే, నా అనుభూతి మాటల్లో వర్ణించలేకపోతున్నాను. దేశం తరఫున ఆడటం అనేది నా కల. జట్టుకు అవసరమైన స్థితిలో శతకాన్ని సాధించాను. సెంచరీ క్రెడిట్ మా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కు ఇవ్వాలి. మూడో స్థానంలో బ్యాటింగ్ చేసే అవకాశం ఇచ్చాడు. స్వేచ్ఛగా నా ఆటను ఆడమని చెప్పాడు. ఇక పిచ్ అయితే అంత సులువుగా ఏం లేదు. అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత వచ్చిన కొత్త బ్యాటర్లకు అంత ఈజీగా లేదు. ఎక్కువసేపు క్రీజ్లో ఉండాలని, మరో భాగస్వామ్యాన్ని నమోదు చేయాలని భావించాను అంటూ తిలక్ వర్మ పేర్కొన్నాడు. అయితే తను సాధించిన క్రెడిట్కి పూర్తి స్థాయి ఇది ఇవ్వడం అనేది సూర్యకుమార్కే దక్కాలని చెప్పాడు. ఎందుకంటే నాలుగో స్థానం కన్నా కూడా తనకి మూడో స్థానం చాలా అంటే చాలా వాల్యుబుల్ అన్నట్టుగా అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.